స్థానిక గౌతమి ఘాట్లో వేంచేసి ఉన్న శ్రీ ధర్మశాస్త్ర ఆధ్యాత్మిక కేంద్రం ఉత్తర శబరి అయ్యప్ప స్వామివారి ఆలయంలో ఆలయ వ్యవస్థాపకుడు మాజీ ఎమ్మెల్యే జక్కంపూడి రాజా మిత్రమండలి ఆధ్వర్యంలో పడిపూజ మహోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఆలయ తంత్రి నందకృష్ణన్ నంబూద్రి పర్యవేక్షణలో అయ్యప్ప స్వామి పడిపూజను భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. స్వామియే శరణమయ్యప్ప అంటూ స్వాములు చేసిన శరణుఘోషతో అయ్యప్ప స్వామి ఆలయ పరిసర ప్రాంతాలు మారుమోగాయి. ఆలయాన్ని విద్యుత్ దీపాలు, పుష్పాలతో అందంగా అలంకరించడంతో ఆధ్యాత్మికత వెల్లివిరిసింది. ఆలయ వ్యవస్థాపకుడు మాజీ మంత్రి జక్కంపూడి రామ్మోహన్ రావు సతీమణి జక్కంపూడి విజయలక్ష్మి, తనయుడు మాజీ ఎమ్మెల్యే జక్కంపూడి రాజా, ట్రస్టీలు పొలసానపల్లి హనుమంతరావు తదితరులు పడిపూజను తిలకించి స్వామిని దర్శించుకున్నారు. గురుస్వాములు చలపతి గురుస్వామి, ఇసుకపల్లి సుబ్రహ్మణ్యం, షోలే స్వాములు పెద్ద ఎత్తున భక్తులు పాల్గొన్నారు. పిచ్చుక సత్యనారాయణ భజన బృందం భక్తి గీతాలు ఆలపించారు. అనంతరం స్వాములు అల్పాహారాన్ని అందజేశారు.
ఏడుకొండలవాడ వెంకటవాడ గోవింద వాడ గోవింద.
స్వామి నాకు వాళ్ళు కనపట్టలేదు, ఇలా రండి కొద్ది పక్కే. స్వామి ఇలా పక్క జరగండి మీరు. స్వామి అందరూ మోకాళ్ళ మీద కూర్చోవాలండి. ప్రణమామ్యం.
శరణమయ్యప్ప
సన్నిధానం నమామ్యహం.
స్వామి శరణమయ్యప్ప.
ఊరుజౌహపురం చైవ.
శరణమయ్యప్ప.
రెండు చేతులు పూర్తిగా పైకెత్తి నమస్కారం చేయాలి.
శరణమయ్యప్ప.
ఆ ఎత్తిన చేతులతోటి వీరమణి కంఠ వీరనే
అయ్యప్ప అయ్యప్ప వీరమణి కంఠనే అయ్యప్ప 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 అయ్యప్ప.
వీరమణి వీరమప్ప వీరమణి కంఠ సోమప్ప స్వామి. అందరూ కూడా యథాస్థానంలో కూర్చో.
మిత్రమండలి వారిచే అద్భుతమైన అలంకారంతో శబరిమలైని మరిపించే రీతిగా ఇక్కడ మన దేవాలయానికి వస్తున్నారు ఈ పడిపూజను వీక్షించడానికి. అందరూ కూడా లైవ్ లో స్క్రీన్ క్యాచ్ చూడండి, రావాలండి వీక్షించడానికి. అయ్యప్ప రూపంలో ఆయన వచ్చారు. వ్యవస్థాపకులుగా నిర్మించిన అయ్యప్ప సమారాలు.
శబరిమలకి నెయ్యభిషేకం మణికంఠునికి.
అయ్యప్ప వాస అయ్యప్ప జ్యోతి స్వరూప అయ్యప్ప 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 జ్యోతి స్వరూప అయ్యప్ప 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 స్వామి శరణం అయ్యప్ప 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 మాలలు వేసి అయ్యప్ప వస్తున్నాము అయ్యప్ప తెలిసి తెలియక అయ్యప్ప తప్పులు చేస్తే అయ్యప్ప. అయ్యప్ప.